యూట్యూబ్ ఛానల్.
నమస్కార్ అందరికీ, నమస్తే. చెప్పు.
నమస్తే అందరికీ,
నమస్తే, బాగున్నారా?
అందరూ బాగుండాలి.
నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేటస్వామి. కాసిపేటస్వామి పేరు మాత్రం మంచిగానే ఉన్నది, అందరికి కూడా పరిచయమైన పేరు, ఈజీగా గుర్తుపడతారు. కాసిపేటస్వామి అంటే యూట్యూబ్ ఛానల్ అంటే మంచిగానే ఉంది. ఓకే, ఈరోజు యాక్టింగ్ క్లాస్లో మూడవ రోజు రక్షిత్ వాడు నేర్చుకుంటున్నాడు యాక్టింగు. ఈరోజు మూడవ రోజు. దానికి తోడుగా మన రమేష్ అన్న వచ్చిండు, అతను కూడా యాక్టింగ్ నేర్చుకుంటాడు, ప్లస్ చూస్తాడు. సో ఆయన కూడా ఉన్నాడు మనతో పాటు. చిన్నోడు వచ్చేసి ఓన్గా పర్ఫార్మెన్స్ చేసి చూపెడతాడు మీకు. ఆల్రెడీ ఇంతసేపు ట్రయల్ చేసినాం, రిహార్సల్స్. అరే అది ఒక్కటి అనత్తలేదు నిజంగా, ఈజీగా అంటారు అందరూ. రిహార్సల్స్ అని రిహార్సల్స్ రిహార్సల్స్ చేసినాము, ట్రయల్ చేసినాము, వాడిని మొత్తం నేర్పించిన. ఇప్పుడు ఓన్గా మీకు పర్ఫార్మెన్స్ చేసి చూపెడతాడు. చూడండి, చూస్తూనే ఉండండి. కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా నేను షార్ట్ ఫిలిమ్సే చూస్తా, వాళ్ళ కోసము సపరేట్గా మందమర్రి సినిమా అనే ఛానల్ పెట్టిన, అందులో సినిమాలే ఉన్నాయి చూడురిగా. ఏ రమేష్ అన్న చెప్పన్నా ఏమన్నా మనోళ్ళకు, మన ప్రేక్షకులకు చెప్పు, ఏదన్నా చెప్పు, మాట్లాడు.
చెప్పు.
మరి ఈ కాసిపేటస్వామి ఛానల్ చూస్తారా లేదా, చూస్తే కామెంట్ రాయుర్రి, ఉత్త ఉండకుర్రి అన్నీ చెప్పు, గట్టిగా చెప్పు.
చెప్పు.
కాసిపేటస్వామి కామెంట్ రాస్తాను, ఏమన్నా పుట్టుకుంటాంలా ఏమన్నా రాయండి కామెంట్
అది
కమెంట్.
కామెంట్స్.
నువ్వు చెప్పురా,
ఇంకో మేము చేస్తాం, చేసే వరకు చేస్తాం. మీరు చెప్పండి, మేము మంచిగా చేస్తామా చేయలేమా? మేము మంచిగా చేసినా చెప్పండి, మంచిగా చేయకపో చేయకపోయినా చెప్పక చెప్పండి. ఏం ప్రాబ్లం లేదు, మేము మిమ్మల్ని ఏమన్నా ఏం లేదు, కానీ మీరైతే చెప్పండి. చూస్తూనే ఉండండి.
గట్టిగా చెప్పాలా, నువ్వు చెప్పేది నాకే వినపడతలేదు, వాళ్ళకి వినపడుతుందిరా, గట్టిగా చెప్పాలి. అది రా రాయే, నువ్వు ఉండు, నువ్వు పర్ఫార్మెన్స్ చేయాలి.
వస్తాను వస్తాను.
నువ్వు అమ్మాడుకుంటావా?
ఎందుకు
రా, ఆడు ఒక్కడే చేస్తాడు పర్ఫార్మెన్స్.
పోనీ, నేను ఒక్కనే చేస్తా.
అమ్మాడు అటు అటు అమ్మాడుకుంటావు. సో మీరు ఇక చూడు పర్ఫార్మెన్స్ చేస్తాడు. ఓకే ఓకే ఉండు, ఆడ కూర్చో కూర్చో. చలో టేక్ తీసుకోరా, వాయిస్ పెంచాలి.
తెలుసుకుంటే
ఒకటే సింగిల్ టేక్లో అయిపోవాలి ఇక, మళ్ళీ మళ్ళీ బెట్టకి.
అంతే.
ఓ మొత్తుకున్నావంటే మొత్తం మైక్ దద్దరిల్లాలి.
ఓకే.
చలో టేక్ తీసుకో, వన్ టూ త్రీ.
అయ్యయ్యో, పొలం దున్నిచ్చిన, ఇటు విత్తనాలు తెచ్చిన, అప్పో సప్పో వేసిన, పంట చేతికి అత్తలేదు. వర్షం జాడే లేదు. వర్షం రాకపోతే ఆ తెచ్చిన నాశనం అవుతాయి. మళ్ళీ అప్పుల మీద అప్పుల పాలవుతానా. చేద్దామన్న వేరే పనే దొరుకుతలేదా? ఏం చేసి దేవుడా, మమ్మల్ని రైతుకు ఎందుకు పుట్టించిన దేవుడా? ఏం చేసినా పంట చేతికి అత్తలేదా? అప్పుల మీద అప్పుల పాలవుతానా? తిందామన్న తిండి లేదా? ఎందుకు దేవుడా మమ్మల్ని రైతు ఎందుకు పుట్టించినావు? ఎందుకు మా జీవితాన్ని అనుకుంటాను?
ఓకేరా, శభాష్, బాగుంది, సూపర్ ఉన్నది.
బాగుంది.
రావే అంబాడుకుంటావా?
మళ్ళీ అడిగానా?
మరి చెప్పాదా మళ్ళా. ఇది ఖాళీ వినోదం కోసమే మేము ఇట్లా అమ్మాడుకుంటూ వస్తున్నాము, అంతే తప్ప వేరే ఉద్దేశం కాదు. ఎలా చేసిండు, నచ్చిందా మీకు?
నచ్చితే కామెంట్లలో రాయండి, ఖచ్చితంగా రాయండి.
కామెంట్లలో రాయండి, కామెంట్లలో రాసి ఎంకరేజ్ చేయండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, యువతి యువకులు, చిన్నలు పెద్దలు,
అందరికీ, చిన్నోళ్ళు పెద్దలు,
చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరికీ,
ఆడవాళ్ళు మగవాళ్ళు,
ముసలి మగవాళ్ళు ముసలోళ్ళు
ఆడవాళ్ళు పెద్దోళ్ళు చిన్నోళ్ళు ముసలోళ్ళు
ముసలోళ్ళు ముతకోళ్ళు అందరూ కూడా
అందరికీ
కామెంట్లు రాయండి,
చూసి కామెంట్లు రాయండి.
కామెంట్లు రాయండి.
చూసి కామెంట్లు రాయండి అందరు.
అప్పుడే మేము ఇంకా ఇంకా
ఇంకా ఇంకా మంచిగా
ఇంకా
ఇంకా
చేస్తాం.
ఇంకా పెద్దగా ఎదుగుతాం మేము,
చేస్తాము, లేకపోతే మేము సప్పుడేగా ఉంటాం.
తప్పక సైలెన్స్ ఉంటాం.
రమేష్ అన్న అంతేనా కాదా?
అంతే అంతే.
అంతే అంతే.
అది చలో
చూడండి, బాగా చూడండి. ఈరోజు మూడో రోజు ఈరోజు.
చూడండి,
ఇప్పుడు ఇదే పర్ఫార్మెన్స్ను క్లోజప్లో పెట్టి మీకు నేను చూపెడతా, చూడండి ఇక. ఓకేనా అన్నా రమేష్ అన్న? వా నడు.
చెప్పండి, మళ్ళీ అమ్మాడుకుంటారా?
మళ్ళీ వేసిరా.
అవును, మళ్ళీ ఒకసారి చేయాలి.
ఓకే, దగ్గరికి దగ్గరికి దగ్గరికి. సరే.